జై గురుదత్త. వ్యాపార బంధన చేసే విధానము మరియు ఆ కట్టును తొలగించే విధానం కూడా మీకు ఈరోజు చెప్తా. ఎలా చేయాలి, ఏంది అనేది కూడా చెప్తాను. ఆ విధంగా చేసుకోవచ్చు. ఓకేనా? వ్యాపార బంధన మీకు జరిగి ఉంటే, ఓకేనా? వ్యాపార బంధన ఒకవేళ మీకు జరిగినట్లయితే మీరు ఏం చేయాలయ్యా అంటే, మీరు ఏ బిజినెస్ చేసినా కానీ చిన్నది కావచ్చు, ఒకవేళ జామకాయలు అమ్ముకోవచ్చు, ఆకుకూరలు అమ్ముకోవచ్చు, కూరగాయలు అమ్ముకోవచ్చు, లేదు పెద్ద హోటలే ఉండొచ్చు, పెద్ద షాపింగ్ మాలే ఉండొచ్చు, బట్టల షాపే కావచ్చు, గోల్డ్ షాపే కావచ్చు, ఏదైనా సరే మీరు ఏ బిజినెస్లో ఉన్నా కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది చేయండి. చేస్తే మీ బిజినెస్ అనేది విపరీతంగా జరుగుతుందనమాట. మీ ఏదైతే కట్టుబడి ఉన్నదో ఆ కట్టు అనేది తొలగిపోతుంది. కట్టు తొలగిపోయి మీకు వ్యాపారం చాలా బాగా జరుగుతుంది. జన ధన ఆకర్షణ రావడం అనేది కూడా జరుగుతుందనమాట. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి. రెగ్యులర్గా చేస్తే మీకు ఆ ఫలితం మీరే చూస్తారనమాట. ఓకేనా? మీకు బిజినెస్ పెరగాలన్నా చేయొచ్చు. ఇదే విధంగా మీకు ఏదైనా కట్టు ఉన్నా, బంధన ఉన్నా, లేకపోతే ఎవరైనా ఏదైనా ప్రయోగం చేశారు, చేతబడి చేశారు, ఇంకా ఇలాంటిది ఏది ఉన్నా కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రయోగాన్ని మీరు చెయ్యండి. ఓకేనా? మీకు మంచి ఫలితం రావడం అనేది జరుగుతుంది. మీకు ఉన్న వ్యాపారానికి ఉన్న సంబంధించిన అన్ని రకాల బంధనాలు కూడా తొలగిపోయి, అక్కడ చేసిన చెడు ప్రయోగం కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుందన్నమాట. ఓకేనా? జనధన ఆకర్షణ రావడం అనేది మీకు జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు ఇలాంటి విద్య నేర్చుకోవాలనుకున్న స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఓకేనా? అయితే ఈ కట్టు తీసే విధానాన్ని చెప్తున్నా. ఓకేనా? ఏం చేయాలయ్యా అంటే, మీరు ఒకటి ఇస్రాకు తెచ్చుకోవాలి. ఇస్రాకు అంటే నార్మల్ అయినా తెచ్చుకోవచ్చు, మన ఇప్పుడు బయట అమ్ముతారు కదా పేపర్వి, అలాంటిది ఒక మంచి ఇస్రాకు తీసుకొని రావాలి. స్టాండర్డ్గా ఉండేది. అది తెచ్చుకొని ఏం చేయాలయ్యా అంటే 3 మిఠా పాన్లు తేవాలి. ఏం తేవాలి? 3 మిఠా పాన్లు, 3 లడ్డూలు తేవాలి. మోతీచూర్ లడ్డు అంటే షాప్లో దొరుకుతాయి. 3 లడ్డూలు అనేది తీసుకురావాల్సి ఉంటుంది. 7 లవంగాలు, 7 ఇలాచీలు, కొన్ని తెల్ల ఆవాలు, కొన్ని పేలాలు, ఇవన్నీ కూడా ఆ ప్లేట్లో పెట్టాలి. ఓకేనా? పెట్టేసి మీకు బిజినెస్ ఎక్కడైతే చేస్తారో, వ్యాపారం చేసే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ దగ్గర ఇది తింపేసి మీరు బయట పడేయండి. ఓకేనా? ఇది ఏ రోజైనా చేయొచ్చు. ఈ రోజు ఆ రోజు అని సంబంధం లేదు. ఏ రోజైనా సరే ఇది చేయొచ్చు అనమాట. ఇది చేసి బయట పడేసేయండి. ఓకేనా? ఇట్లా వారానికి ఒకసారి 3 వారాలు లేదా 5 వారాలు చేయండి. ఓకేనా? లేదంటే రెగ్యులర్గా ఒక 3 సార్లు అన్నా చేయండి, 3 రోజులు కంటిన్యూగా. కానీ ఈ విధంగా చేసిన తర్వాత మీ బిజినెస్లో మార్పు అనేది మీరు చూడండి. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలయ్యా అంటే, మీరు ఏమంటే గోమూత్రం మనకు బయట దొరుకుతుంది. ఓకేనా? గోమూత్రం ఫ్రెష్గా తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ ప్లేస్ అనేది మీరు చల్లుకోండి. ఓకేనా? అయితే షాపింగ్ మాల్లో ఉంటే, ఒకవేళ షాప్ పెద్దగా ఉంది అంటే షాప్ మొత్తం చుట్టూ తిరగాలి. ఓకేనా? తిరిగేసి అది బయటకు తీసుకెళ్ళి పడేయాలి. లేదు కూరగాయలు మేము తెచ్చుకుంటాము ఓన్లీ అంటే ఇక్కడికి వెళ్ళి అక్కడ మార్కెట్ ఉంటుంది, అంగడి ఉంటుంది, అక్కడిక్కడ చేయలేము అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంట్లోనే కూరగాయలు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్నప్పుడు ఈ ఐటెంని మొత్తం కూడా కూరగాయలు ఎక్కడైతే మీరు పెడతారో అన్నీ ఓకేనా? అంటే ఇంట్లో తెచ్చి పెట్టుకుంటారు కదా అన్నీ. అక్కడ ఇది తీసేయాలన్నమాట. తీసేసి బయట పడేసేయండి. తర్వాత మీరు మార్కెట్‌కెళ్ళండి కూరగాయలు తీసుకొని. ఓకేనా? కూరగాయలు గాని, పండ్లు గాని ఏవైనా సరే. ఇదే విధంగా చేయండి. చేస్తే మీకు మంచి ఫలితం రావడం అనేది జరుగుతుంది. జనధన ఆకర్షణ జరుగుతుంది. లక్ష్మి రావడం జరుగుతుంది. మంచి బిజినెస్ రావడం జరుగుతుంది. మీరే మార్పు అనేది చూస్తారనమాట. ఇది మీకు మీరు చేసుకోవచ్చు. ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం అనేది లేదు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ చేసుకోండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్‌కి నాకు ఫోన్ చేయండి. ఓకేనా? జై గురుదత్త.